ఓం శ్రీ మాత్రే నమః. ఇంట్లో ఒకరికి నెలసరి వస్తే పూజ చేయవచ్చా? ఇంట్లో ఇద్దరు ఆడవారు ఉన్నా, ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నా నెలసరి వచ్చినప్పుడు వారు పక్కగా కూర్చొని ఇంట్లో వస్తువులు ఏమీ ముట్టుకోకుండా ఉంటే మిగతా వారు దేవతార్చన చేసుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళి రావచ్చు. దైవ సంబంధిత కార్యక్రమాలన్నింటిలో పాల్గొనవచ్చు. కానీ ఇంట్లో తిరిగేస్తూ నెలసరి వచ్చిన వారే వంట చేస్తే కనుక అది తిని దేవతార్చన చేయకూడదు. దేవాలయానికి వెళ్ళకూడదు. దైవానికి సంబంధించిన ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. నెలసరి వచ్చిన మహిళ విడిగా ఉంటే పూజ చేసుకోవచ్చు, దీపారాధన చేయవచ్చు. అలాగే దేవాలయాలకు వెళ్ళవచ్చు. ఎటువంటి దోషాలు ఉండవు.